అందరికీ శనార్థి బిడ్డలారా, ఇక మీ నర్సయ్య తాత జబర్దస్త్ వార్తలల్లో ఇలా మంచి మంచి ముచ్చట్టు ముల్య కట్టుకొని వచ్చిండు. ఇక మరి ఆలస్యం ఎందుకు చూద్దాం పది తలకాయ వార్తలు ఏమున్నాయో. అది ఓ కేటీ రాములు, మనకు ఇక పార్టీల పరంగా పంచాలు ఉండొచ్చు, కానీ అసలు కథ ఏంటంటే అగో ఆ అక్కను నమ్ముకున్నందుకు నన్ను అమ్ముకున్నట్టే చేసింది. అందుకనే మీరు కూడా ఆ అక్కని నమ్మకుర్రి అని బాంబు పేల్చిండు సీఎం రేవంత్ రెడ్డి. ఇక అక్క ఓ తీరుగా, ఆయన ఓ తీరుగా, ఈయన ఓ తీరుగా, ఈ కచ్చపెచ్చ వ్యవహారం ఏందో ఈయనరు. కలిగిన వారింట కట్టుగోడలు అయ్యే కంటే పేదవారింట పెద్ద కోడలు అయ్యేది మేలు అన్నట్టుగా ఎందుకు మర్చిపోయింది సబితమ్మ పటేలమ్మ? ఆనాడు నన్ను మోసం చేసింది. నన్ను ఏ రకంగా మోసం చేసిందంటే నమ్మక ద్రోహం చేసింది. నేను మల్కాజ్గిరి నుంచి పోటీ చేస్తున్నా, కాంగ్రెస్ వాళ్ళు నన్ను పోటీ చేయమంటారు. అక్క మరి నీ దీవెన కావాలి, నీ ఆశీర్వాదం కావాలి, నీ సపోర్ట్ కావాలంటే ముచ్చట లేదు, నేను నీకు అన్నింటికి ముందు నడిచి నిన్ను గెలిపించే బాధ్యత నాదే అని నాకు అభయం ఇచ్చి మళ్ళా నాకు తెలియకుంటేనే లోపటంగా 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 కేసీరావు తోటి చీకటి వ్యవహారం చేసుకొని చీకటి దందా నడిపించి ఇగో నన్ను ఆగం పట్టించి పోయి బీఆర్ఎస్లో చేరింది. చేరి మంత్రి పదవి కోసం చేరింది. ఇదేమైనా తరీకేనా సబితమ్మ ముచ్చట? ఇవాళ ఏమైంది సబితమ్మ కథ? ఆ నమ్మక ద్రోహం చేస్తే ఎమ్మటే కాలమే సమాధానం చెప్తుంది అనేది సబితమ్మ మర్చిపోయింది. కాబట్టి ఇగో గీయాల నేను అసెంబ్లీలో గీ ముచ్చట ఆశ చేసి చెప్తున్నా, ఇప్పటికైనా జర సోయి తెచ్చుకోవాలా అన్న తీరుగా మరి సీఎం రేవంత్ అంటుంటే ఇక నొల్లి పాడైపోయిన గజిబిజి నొల్లి అవుతుంటే ఇక స్పీకర్కు ఆగబట్టలేక పానం ముక్కులకు వచ్చింది ఆడనుల్లా. మొత్తానికైతే రేవంత్ అయ్యా సబితమ్మ నన్ను మోసం చేసిందో, సబితమ్మ నన్ను మోసం చేసిందో ఇదే పని ముంగున వేసుకుంటుల్లా ఈ ముచ్చట చల్లగుండప్ప.
వరంగల్ శాసనసభలో ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ నన్ను పార్లమెంటు పోటీ చేయమని అన్నప్పుడు ఇదే సబితక్క ఇంటికి వెళ్ళి ఇదే సబితక్క నన్ను పిలిచి నువ్వు మల్కాజ్గిరి పార్లమెంట్లో పోటీ చెయ్యి, ఎన్నికల్లో నీకు అండగా నిలబడతా అని నాకు మాట ఇచ్చి పార్టీ నన్ను ఎంపీగా డిక్లేర్ చేసిన మరుక్షణం టీఆర్ఎస్ తో మాట్లాడుకొని పోయి టీఆర్ఎస్ లో చేర్చి చేరింది అధ్యక్ష.
ఇది మంచి పద్ధతి కాదు. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. అరే కూర్చోండి, కూర్చోండి. జగదీశ్వర్ రెడ్డి గారు వారు అడిగిన ప్రశ్న జవాబు చెప్పొద్దా? జవాబు చెప్పొద్దా? ఇది ఏం ప్రాక్టీసు? ఇది ఏం ప్రాక్టీసు? కేటీఆర్ గారు రెండు గంటల అవకాశం ఇచ్చిన ఏం ప్రాక్టీస్ ఇది?
తమ్ముడుగా నన్ను పిలిచి మల్కాజ్గిరి పార్లమెంట్ లో ఎన్నికల్లో పోటీ చేయమని నన్ను ప్రోత్సహించి పార్టీ నన్ను ఎన్నికల్లో అభ్యర్థిగా నిర్ణయించిన తర్వాత కేసీఆర్ మాయ మాటలకు అధికారం కోసం కాంగ్రెస్ ను వదిలి టీఆర్ఎస్ పార్టీలో చేరి మంత్రి పదవి పొంది తమ్ముని మోసం చేసింది కాబట్టి ఈ రోజు నమ్మద్దు అని కేటీఆర్ కి చెప్పిన అధ్యక్ష.
చెప్పని రాదు, మళ్ళీ జవాబు ఇవ్వండి, జవాబు ఇవ్వమను. నేను చెప్తున్నా కదా, చేస్తా అంటున్నా కదా, నేను పర్మిషన్ ఇస్తే చేస్తా అంటున్నా కదా, చేస్తా, మీరు కూర్చోండి. ఇది మంచి పద్ధతి కాదు.
ఇది నిజమా కాదా సబితక్కను గుండె మీద చేసుకొని చెప్పమని. నన్ను మల్కాజ్గిరిలో పోటీ చేయి కాంగ్రెస్ నుంచి, నీ ఎన్నికల్లో నేను గెలిపించే బాధ్యత తీసుకుంటాను నాకు చెప్పి నేను ఎన్నికల్లో నిలబడడం డిక్లేర్ అయిన తర్వాత కాంగ్రెస్ ను వదిలేసి టీఆర్ఎస్ లో చేరి మంత్రి పదవి పొంది ఈ రోజు వచ్చి మాకు నీతులు చెప్తే మేమేమన్నా అమాయకులమా అధ్యక్ష? కాబట్టి ఇవన్నీ చర్చలు ఈ రోజు.
ఇక నిన్న మొన్నటి దాకా ఇంట్లో ఎంత కమ్మటి కూర వండినా ఎంత చక్కని వంట చేసినా కానీ నాకు వద్దంటే వద్దు, నాకు హోటల్దే కావాలి. ఎందుకంటే మరి హోటల్లో కలర్ కలర్ ఉంటుంది కదా, రంగురంగుల బువ్వ. కానీ ఇప్పుడు ఏమనుకొస్తున్నారు ఇంకా నా లోకం, అమ్మో మాకు హోటల్ కూడా వద్దు. ఎందుకు మరి ఈ మాట అంటున్నారంటే ఇగో గిందుకు చూద్దాం మరి. ఏది ఏమైనా బతికినన్ని రోజులు మంది నోళ్ళలో పడకుండా కాకుల మధ్యన కోకిలలాగా బతకాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, సచ్చినా బతికినా పలానోడు నీతి నిజాయితీ గల్లడు అనిపించుకోవాలన్నది సోయలేదుల్లా అయ్యా పట్ల జనాలకు. ఏమైనా అక్రమంగా సంపాదించుకున్నామా, ముల్య కట్టుకున్నామా, మూట కట్టుకున్నామా, నాలుగు సొమ్ములు ఊరగేసుకున్నామా, ఇంత ఆస్తి పాస్తులు సంపాదించుకున్నామా, ఇదే చూస్తురు. కానీ ఇక చూస్తుర్రా సంగారెడ్డి జిల్లా బీరంగూడల రాఘవేంద్ర టిఫిన్ సెంటర్లో పురుగులు లుకలుక లుక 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 ఆడుతున్నాయి ఇలా చట్నీలా. మరి ఇదెక్కడి పాపం గిట్టెట చేస్తుర్రు? వానికి ప్రజల ప్రాణాలు ఏమైపోతుంది, గంగన కలిస్తేంది, వానికి కావాలి డబ్బులు. ఇక తర్రెదో మర్రెదో వాసన పట్టిందో అదో ఏదో కంపు కొట్టేదో బొంపు కొట్టేదో చెడ్డపడ అంతా వేడి చేయాలి, కస్టమర్లకు ఇవ్వాలి. వాళ్ళు దీన్ని షెడ్డో పాటో వాంతులు దస్తులు కావాలి, దవాఖాన పాలు కావాలి, రోగాల పాలు కావాలి, ఇక బొందల పాలు కావాలి, గిది కావాలి గీ అక్రమదారులకు. అంటే ఏమన్నా లజ్జ సిగ్గి ఉందా గీ హోటళ్ళకు? గీ రకంగా పురుగులు చూడుర్రి ఎట్లా లుకలుక ఆడుతున్నాయో రామచంద్ర. కానీ ఇది చూసినాక కనీసం హోటళ్ళకు పోవాలంటే భయం అవుతుందిలా. చూడాలి మరి ఫుడ్ సేఫ్టీ అధికారులు మరి ఈ హోటల్ మీద ఏ రకంగా చర్య తీసుకుంటారు, ఏంది ఏం కథ అనేది ముందర కొంచెం చూద్దాములా.
ఎందుకు దీని మీదే ఉంటుంది ఇక పేరు.
రాఘవేంద్ర హోటల్ నుంచి టిఫిన్ తెచ్చామండి మార్నింగ్. బీరంగూడ ఇది. చట్నీలో పురుగులు వస్తూ ఉన్నాయి.
ఏదది? అదిగో. చి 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 చి.
వీళ్ళ దగ్గర మార్నింగే చట్నీ స్మెల్ వస్తూ ఉంటాయి. నేను చాలాసార్లు గమనించినాను. ఈరోజు చూడండి.
చూ ఇచ్చి చూయించరా అప్ప వాడికే చూయించరా.
ఆన లేదు, అద్భుతం లేదు, ఆకాశంలో మబ్బు లేదు, పిడుగు పడ్డది, ఎట్లా పడ్డది ఏంది సప్పుడు అని గందరగోళన పడ్డారట ఊరోళ్ళు. అసలు ఏం జరిగిందంటే ఇగో గిదుల్లా. అద్దమ్మ రాత్రి పీడకల వస్తే గుండెకాడ there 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 అని ఎట్లా మోగుతుందో గదే రకంగా ఈ తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం కొత్తపల్లి ఊళ్ళే జనాలంతా ఉక్కిరి బిక్కిరయ్యి అల్ల కల్లోలం అయ్యిరటనుల్లా జరసేపట్లనే.
అరే ఏంది కావచ్చు, పై మొఖాలను చూస్తే మబ్బు గాలి వస్తలేదు, మరి ఈ పిడిగెట్టవాడే, అరే వాన కూడా పడతలేదు, ముసురు లేదు, గాలి లేదు, ఏది లేదు, ఎక్కలేదు, ఎట్లా వచ్చే ఈ సప్పుడు అని ఒకరొకరు ముక్కు మీద ఏలేసుకొని ఆలోచిస్తుర్రట. ఆహా, ఇటు చూసే వాళ్ళకైనా గీ మోచేవాళ్ళు సంకకు సంచిలో వామ్ము పెద్ద తుపాకీ పట్టిరే, నాడు తుపాకీ అయితే వీళ్ళ మాయ అని ఇక ఆ రకంగా ఊరోళ్ళందరూ పోలీసులకు ఫోను కొడితే అసలు ముచ్చట బయటపడ్డది. ఇక ఈ దొరలాట ఈ మోచవాళ్ళు సూర్యపాలెం ప్రాజెక్టు కాడ వన్యప్రాణులను వేటాడి ఆ ఇది కథ. ఇక ఈ రకంగా పోయి వస్తుంటే మరి ఎండ్ల మిస్ అయిందో ఎట్ట ఇదైందో కానీ మొత్తానికి నాడు తుపాకీ ఫైర్ అయిందట నుండా. అమ్మ, ఇక ఈ రకంగా పోలీసులు దొరకబట్టి ఇక చూస్తుర్రా ముఖాల మీద తువాలేసి ఇక నడి బజార్ల కూర్చోబెట్టి వస్తువులకు పోతలకు ఆరతి పట్టుకుంటా ఈ రకంగా చేస్తుర్రు గిట్ట చేస్తుర్రు ఇక అని గొర్ర గొర్ర గుంజుకొని పోయిరట అత్తగారింటికి. జైలు షిప్పకుడు దీని కాలం వచ్చింది. అరే రామచంద్ర, షెడ్డో పడ్డో చదువుకొని షెడ్డో పడో వ్యవహారం చేసుకొని షెడ్డో పడో ఒక ఉద్యోగస్తులు గారా పౌతులు గారా అని అయ్యమ్మరు కోరుకుంటే ఇగో గీ నడువంతం బుద్ధులతోటి ఈ రకంగా తయారై జైలు షిప్పకుడు పోతుర్రులా. అంటే సూట్సు రాబో జనాలు జర్ర పైలం తస్మాత్ జాగ్రత్త, మీ పోరగాళ్ళు ఏం పని చేస్తారు ఎట్లా చేస్తారు అని ఒక కన్నేసి పెట్టుర్రు. గిసవంటి అలవాట్లకు కూడా అలవాటు అవుతారు పోరగాళ్ళు. అరే ఏందమ్మా మా ఎస్ఐ నీకు ఎరగలేదా ఏంది? అదే అంటున్నా, మా ఎస్ఐ ఏమనుకుంటున్నావు, మేము పైసలు ఇయ్యము. ఏ ఏంది అలస మాట్లాడుతున్నావు, మా ఎస్ఐ నీకు ఎరగలేదా అనే మా ఎస్ఐ తెలియనట్టే మాట్లాడుతున్నావు. మా ఎస్ఐ పేరు అదే అంటున్నా, మా ఎస్ఐ పేరు తెలుసుకో నువ్వు, మా ఎస్ఐ చెప్తేనే మేము చేస్తున్నాం అని ఇగో ఈ రకంగా ఎస్ఐ పేరు చెప్పి మొత్తం లూటి. ఇక చూడు పోలీసు ఉద్దారకం ఎట్లా ఉందో. ఒరేకో సూర్యాపేట జిల్లా నేరేడు చెర్ల పోలీసుల సకదనం ఎంత ముద్దుకుంది ఊరు. ఆహా, దునియాల గిసోంటి రామసక్కని పోలీసులు దొరుకుతారిగా. ఒరేకో చికెన్ షాపులా, మటన్ షాపులా, పాల షాపులా, బజ్జీల షాపులా, చిరు దుకాణంలా ఒని పాడైపోని ఎక్కడ పడితే అక్కడ ఏ దినబుద్ధి అయితే అగో ఆ దుకాణం కాడికి పోయి బేరం చేస్తుర్రట. ఆఖరికి వస్తారు కల్లా కూరగాయల షాపును కూడా వదిలిపెడతలేరట. ఇక మరి బేరం చేస్తున్నారంటే ఇలా మీకు అర్థమవుతుందా కథ ఏమవుతుందో? ఏమన్నా అంటే మా ఎస్ఐ మా ఎస్ఐ అని ఎస్ఐ పేరు చెప్పి ఉద్దరికే పుక్కడికే తీసుకొని పోతుర్రట. అయ్యో ఇది ఎక్కడి పాపము, మేము పిల్లలగల్లోళ్ళం, మేము చెటపడ చేసుకుంటేనే కదా మా సంసారం వెళ్ళేది, మా పొట్ట వెళ్ళేది, మా పోరగాళ్ళ ఖర్చులు వెళ్ళేది. ఏంది సార్లు మీరు ఈ రకంగా చేస్తున్నారు అని ఎన్ని తీర్లా ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా కానీ ఇలం ఫలం లేకుండానే అయ్యిందట. పుసుక్కున ఏమన్నా అంటే మమ్మల్ని ఏడ బెదిరిస్తారో ఏడ ఇరుకున పెడతారో ఏం కథ అని పాపం పుట్టెడు దుఃఖంతో పోలీసులు ఈ రకంగా బేరం సారం చేయకుంటేనే కథ తేను సంచులలో పోసుకొని పోను కూరగాయలు ఇక అంతా గిదే నడుస్తుందట. ఏం చేయాలి ఎట్ట చేయాలని ఇంకో గీ అక్క ముందరకు వచ్చి ఏందయ్యా ఈ పోలీసుల భాగవతం గిట్ట ఉందని మీడియా ముందుకు వచ్చిందిలా. ఇక ఈ అక్క ఏమనుకొస్తుందో ఒక్కసారి ఇంటే కానీ అర్థం కాదులా. చెప్పమ్మా ఓ అక్క కానీ అమ్మా నీ భాగవతం ఇక ఏమంటుండ్రా పోలీసు?
చంద్ర మాది నా అప్డేట్ కూడా నేను పది సంవత్సరాల నుంచి కూరగాయలు కూడా పెట్టుకున్నాండి. ఇట్లా నాలుగు సార్లు వచ్చిండండి. నేను చర్య తీసుకున్నా. ఎస్ఐ గారి కంటాలుగా నేను స్టేషన్ కంటాలుగా నేను పోదామని చెప్పినండి. అప్పుడు నూట యాభై రూపాయలకి వంద ఇచ్చిపోయిండండి. మూడు, ఇది నాలుగోసారి సార్, నాలుగోసారి సార్ సార్ ఆయన అయితే ఈసారి కూర డబ్బులు అడిగితే స్టేషన్ కండండి.
చెప్పండి అది. ఇప్పుడు
నేను ఎస్ఐ గారి కాడ వచ్చి మాట్లాడతాను.
అంటే ఏమన్నాడు?
ఇంకేమనలే, డబ్బులు ఇచ్చిపోయిండు.
ఎంత ఇచ్చిండు?
నూట యాభైకి వంద ఇచ్చిండండి.
అసలు బిల్లు ఎంత అయింది?
నూట యాభై రూపాయలు.
గతం డబ్బులు ఇవ్వలేదు.
గతంలో డబ్బులు ఇవ్వలేదు నాకు, ఇవ్వలేదండి.
ఎంతమంది ఒక్కడే వచ్చిన ఇంకో.
ఒక్కడే వస్తుండు.
ఇప్పుడు ఎవరన్నా ఒకరి మీద బదనాం మోపినా నింద మోపినా ఏం చేస్తారు? వాళ్ళని మళ్ళీ ఏ రకంగా బదనాం చేయాలో, ఎట్లా నిందమాలు చేయాలి అనేది ఆలోచిస్తారు, అంతేనా కాదా? ఇక గట్టినే నిన్నమన్నా మరి చెల్లి షర్మిల అన్న జగన్ అది చేయలే ఇది చేయలే నువ్వు అట్లా ఇట్లా ఎన్ని కూతలు కూసింది, ఆఖరికి వస్తారకల్లా అన్న కూసి ఉడవీకిచ్చింది. కానీ ఇప్పుడు అన్న ఏం ఉపాయం చేస్తున్నావు ఎరికేనా? హబ్బరకొండ ఎక్కడ పోగొట్టుకున్నామో గక్కడనే దేవులు ఆడుకోవాలి అనేది పెద్దల మాట. కానీ అక్షరాల గా పెద్దల మాటనే పట్టుకొని ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలన్నట్టుగా చెల్లె షర్మిలకే సూడి పెట్టిండుల్లా. ఎట్టెట సంగతి ఏంది ఏం కదా అంటే ఇక మరి చెల్లె షర్మిల ఓ ఆనాడు ఎలక్షన్ల ముందర ఏ రకంగా మాట్లాడింది, అన్న ఇజ్జతి ఇలువ ఉంచిందా? ఓ అమ్మా, ఒక్కొక్క మాట అంటుంటే జగన్ గుండెలో బాంబు వెలిసినట్టు అయ్యింది. ఇక ఇంత పనుకున్నావు చెల్లె, నీ లగ్గం ఎట్ట చేయాలి, నీ నాగవేలు ఎట్ట చేయాలి అని ఈ రకంగా ఆలోచన చేసి ఇక మరి ఇక అటు మళ్తే చంద్రబాబు నాయుడు కూడా మమ్మల్ని బతకనిస్తలేడు, మా పార్టీ శ్రేణుల మీద దాడులు చేస్తుండు అని ఏమన్నా అంటే హత్య రాజకీయాలు దాడులు గీయే జరుగుతున్నాయి, మమ్మల్ని అందనిస్తలేరు పొందనిస్తలేరు అని జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ధర్నా చేయబట్టే కదా. కానీ కాంగ్రెస్ లోపటంగా లోపటంగా అదో ఏదో అన్నా కానీ పా అఖిలేష్ యాదవ్తో పాటు కొంతమంది ఇండియా కూటమి నేతలు జగన్కు మద్దతు ఇచ్చిర్రు. ఇక ఈ కథ ఇట్లా ఉండంగా ఎట్టనన్నా చేసి మా చెల్లెని దెబ్బ కొట్టాలంటే ఇక పుసుక్కున నేను ఏం చేయాలి ఎట్ట చేయాలి అనేది ఇక అఖిలేష్ యాదవ్ చెవిలో ఊదితే ఎట్టుబడి నిన్ను ఇండియా కూటమిలో చేర్చుకుంటాము, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ వైసీపీ పార్టీలకి వెళ్ళి ఇగో కూటమిగా ఏర్పడి పోటీ చేయాలి అన్నట్టుగా ఈ రకంగా ఈ అఖిలేష్ యాదవ్ కూడా జగన్మోహన్ రెడ్డికి హామీ ఇచ్చినాడు నుల్లా. మరి రేపు రేపు గీ కథే నడిస్తే, రేపు రేపు ఇండియా కూటమిలో చేరితే, రేపు రేపు కాంగ్రెస్ వైసీపీ మరి ఏపీలో పోటీ చేస్తే మరి జగన్ మరి శల్య షర్మిల సంగతి ఏంది, శల్య షర్మిల ఏమైపోవాలో, ఎటు మళ్తుంది, ఎక్కడ అడుగులేస్తుంది అనేది ఇప్పుడు ఏపీ జనాలు ఒక్కటే గుసగుస పెట్టుకుంటారు అట నుల్లా. చూడాలా మరి శల్య షర్మిల సంగతి ఏమైపోతుందో. కానీ అన్న మాత్రం బాగానే ఉపాయం చేసిండుల్లా.
ఇప్పుడు ఒక్క తెలంగాణలోనే కాదు, ఏకంగా యావత్ భారతదేశం అంతా అనుకుంటుర్రు గుసగుస. ఏంది ఏం కథ అంటే రేవంతమయ్య ఇప్పుడు ప్రతి ఇంటిలో పంచాయతీ పెట్టిండు, ప్రతి ఇంటిలో పంచాయతీ పెట్టిండు, పడుచు పడుచు పోరగాళ్ళు మొత్తం ఇప్పుడు అయ్యా అమ్మలను పేర్పిస్తుర్రు అనేది మాత్రము గుసగుస వినపడుతుందిలా. ఎందుకు ఏమిటికి అంటే ఇగో ఈ వార్త చూడుర్రి. ఇక ఇప్పుడు ఉడుకు రక్తంతో ఉరుకులో పెడుతున్న పోరగాళ్ళ మనసు సీఎం రేవంత్ రెడ్డి మీదకే ఉరుకులో పెడుతుంది అడనులా. అట్టెట్టా మరి సార్ ఏం చేసిండు ఏంది ఏం కథ అంటే ఇక చూడుర్రి. సారు వేసుకున్న టీ షర్టు యాభై వేల ధర అట, బాల్మైన్ ప్యారిస్. అమ్మా ఇది ఏడ తెచ్చుకుండు ఏంది ఏం కథ అని ఇంతోడు అంతోడు మొత్తం సోషల్ మీడియాలో ఫోన్లు తీసుకొని ఒకటే గలుకుతుర్రాట, ఒకటే చూస్తుర్రాట. ఏడ తెచ్చుకుండు, దీని ధర ఎంత, దీని కథ ఎంత, దీని కార్ఖానా ఎంత, దీని మతలా ఓ మొత్తం ఇదే పని మీద ఉర్రాట పోరగాళ్ళు. ఏం చేయాలి ఎట్ట చేయాలి, అరే షెడ్డో పాటో పని చేసుకొని బతుకుర్రా నాయనా అని అయ్యమ్మలు చెప్తుంటే ఏ లేదు లేదు ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి టీషర్ట్ వేసుకుంటూ గా టీషర్టే మాకు కావాలి, అది మంచిగా ఉంది మాకు అని ఈ రకంగా ఆ కంపెనీ వానికి అబ్బని దండం పెట్టి ఉరుకులో పెట్టి ఉరుకులో పెట్టి తీసుకుంటుర్రట ఇగో ఈ టీ షర్టు. కానీ కొంతమంది పేదోళ్ళు ఏం చేస్తారు, పసలు లేక పరకలేక ఏదో దిక్కులు తీసుకుంటా మీది ముఖాన్ని చూసుకుంటా ఏం చేద్దాం ఎట్ట చేద్దాం అని దివాలా తీస్తుంటే పైసలు ఉన్నోళ్ళు మాత్రం Revanth Reddy T shirt Revanth Reddy T shirt అని ఈ రకంగా సంకలు గుద్దుకుంటా షాపుల కూడా తిరుగుతున్నారు అడనులా. మొత్తానికైతే సీఎం రేవంత్ రెడ్డి మాత్రము ఈ టీ షర్ట్ల పంచాయతీ పెట్టిందిగా తెలంగాణలో ఈ నొల్లి సల్లగుండా. ఏం తక్కువ ఏడాది కాబోస్తుంది, ఇంతవరకు జైలు అనే పాడైపోను చిప్పకూడు తినే గజ వచ్చే ఇంతవరకు ఎల్లనైతే ఎట్ట చేయాలి ఏం చేయాలని పాపం కవితమ్మ ఈ రకంగా అనుకుంటుంటే ఇంకొక షాక్ జరిగిందిలా. ఇక చూడు. నానా నా పేరు కవితమ్మని ఎందుకు పెట్టినవు, నానా నా పేరు కవితమ్మని ఎందుకు పెట్టినవు, అమ్మా నన్ను కవితమ్మని ఎందుకు పిలిచినవు. జాలి లేని బో బ్రహ్మ నా రాతెట్లా రాస్తివయ్యా, ఒళ్ళు మరసిపోయి కళ్ళు మూసుకొని గీతెట్లా గీస్తివయ్యా, ఒళ్ళు మరసిపోయి కళ్ళు మూసుకొని గీతెట్లా గీస్తివయ్యా. రోజులు నెలలు ఏండ్రకు పొద్దాయే, ఈ చిప్పకుడే నాకు మిగిలిపాయే, ఈ చిప్పకుడే నాకు మిగిలిపాయే. కట్టుకున్నలకు దూరమైతి దేవుడా, కన్న పిల్లలను చూడనోసక పోతిరా.
తోడు నీడగా ఉండాల్సిన భర్త జాడ పత్తా లేకుండా తోడ పుట్టినా నా నీ మొగము కానరాదే, తోడబుట్టినా అన్నా నీ మొగము కానరాదే. అమాస పున్నానికి అమాస పున్నానికి వచ్చి అరుసుకపోతుంటవే ఎట్లరా ఓ దేవుడా. ఎవడు చేసిన పాపము ఎందుకు ఈ శాపము, ఎవడు చేసిన పాపము ఎందుకు ఈ శాపము. ఆగస్టు పదమూడు దాకా మళ్ళా జ్యుడిషియల్ రిమాండు. ఒంటరి పచ్చోలే నా బతుకు అయిపాయే, ఒంటరి పచ్చోలే నా బతుకు అయిపాయే. కానీ ఏం సకదనం ఉందిలా పాపం కవితమ్మకు. రోజు ఒక గండం ఎదురైనట్టుగా ఆమె ఇగబోతా ఆగబోతా నా పిల్లల్ని చూసుకుంటా మాయమామని చూసుకుంటా అన్న ఆలోచనలో మునిగి తేలుతుంటే ఇక తెంపు లేకుండా పొడుగు నుంచి పొడుగు దాకా ఒకటే పని పెట్టిర్రులా ఈ కోర్టులు సలగుండా. మళ్ళా ఆగస్టు పదమూడు తారీఖు దాకా కవితమ్మకు మళ్ళా పొడిగించిరట జ్యుడిషియల్ రిమాండ్. ఎట్ట చేస్తారో ఏం చేస్తారో కానీ మొత్తానికైతే కవితమ్మ సావ సావనై సగమైందట నల్లా. చిప్పకూడు చల్లగుండా ఎంత పని చేసే ఈ దోమల ఈగల పోరుతోటి.
ఏదో మంచి చెడ్డ మాట్లాడుకున్నాం అంతే, బాగున్నామంటే బాగున్నా, హాయ్ అంటే హాయ్ గింతే అనుకున్నాం. కానీ ఇంకా మేము వేరే పార్టీ ముచ్చట కూడా మేము తీయలేదు అని పాడైపోను గారా. నా మీద లేదో బదనా మోపిరు, నేను మారతలేను నేను మారతలేను అని గిట్ల పబ్బతి పడుతుండ్రు ఎమ్మెల్యే. ఇక చూడు ఏమంటుండో సారు.
తెగువదానికి తేలుగుడితే తెల్లదాకా కోడి కూసినట్టే ఉందిగా భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కథ. పోనీ పాడుపడ ఏమా ఎట్లా మళ్ళా కారు ఎక్కిండు అది ఇది అని అనుకొస్తుర్రు, మళ్ళీ ఏంది కొత్త వార్త అనుకుంటుర్రు. అమ్మో నేను మారలేదు నేను మారలేదు నేను మారను మారను. నా గురువు పొంగులేటి శ్రీనివాసరెడ్డి నాకు ఫోన్ చేసి ఒక్క తిరిగి అట్టలేడు గిట్టినాడ గట్టినాడ అంటే అయ్యో రామచంద్ర నేను ఎందుకు పోతానన్నా పుసుక్కున కలిసిన మొట్టానికి పార్టీ మారినట్టేనా. కానీ ఈ రకంగా నేను పార్టీ మారను మారను మారను, నువ్వు బేర గీస్తే నీ బేర నేను దాటను దాటను దాటను, నేను బీఆర్ఎస్లకు పోతలేను కాంగ్రెస్లోనే ఉంటున్నావు బీఆర్ఎస్లకు పోతలేను అని ఈ రకంగా కలవరించుకుంటా తెల్లందాకా లేచి కూర్చుంటుండట భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. ఇక మరి నిన్న మొన్న సోషల్ మీడియాలో చెప్పారు కదా, తెల్లం వెంకట్రావు పార్టీ మారుతుండు మళ్ళీ సొంత గూటికి పోతుండు బీఆర్ఎస్లో పోతుండు అని అన్నారు కదా.
ఇక గా ముచ్చటకు లే నేనే పోతున్నా, ఇక చూడు నేను చెప్తున్నాను. ఇగో ఈ రకంగా ఇప్పుడు సోషల్ మీడియాకు వచ్చి ఇగో బట్టబయలు చేస్తుండ్రు కడుపులో ఉన్న అంబాయము. ఆ వెంకట్రామన్న అయ్యే కానీ నీ కథ ఏందో.
నిన్న నా మీద సోషల్ మీడియాలో వచ్చిన అది నేను మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్తున్నాను అన్నమాట అబద్ధం. ఎందుకంటే ఒక్కసారి నేను డెసిషన్ చేసి భద్రాచలం అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీ అయితే అభివృద్ధి చెందుద్దని ఏదైతే నా గురువు గారైన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ద్వారా నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసి జాయిన్ అయ్యాను. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో మరియు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆశీస్సులతో, నా గురువు అయిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులతో, బట్ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆశీస్సులతో భద్రాచలం అభివృద్ధి చెందుద్దని ఆశతో వెళ్ళాను. అదే ఆశతో ఉన్నాను తప్ప వేరేదైతే ఎటువంటి అపోహ చెందొద్దు. ఇది బీఆర్ఎస్ ప్రాపగండా అని నేను చెప్తున్నాను, ఖచ్చితంగా చెప్తున్నాను. ఇంకా ఒక్కసారి జీవితంలో నేను తీసుకున్న స్టెప్ని మళ్ళీ తీసుకొని మరి నా రాజకీయ భవిష్యత్తు ఉందా లేదని తెలియదు తెలియదు కానీ ప్రజల ప్రజల అభివృద్ధి, ప్రజల నాకు ఆశీస్సులే ఉన్నాయి, ప్రజలు అభివృద్ధే నాకు ముఖ్యమని మీకు తెలపడానికి తెలుపుతున్నాను. మీరు ఎటువంటి అపోహ చెందొద్దు. నేను కాంగ్రెస్ పార్టీని కొనసాగుతున్నాను.
కాంగ్రెస్ తోటి మాకు సరిపోయింది అయ్యా, ఇక లేదు లేదు ఎటువాయ మా కారు, ఎటువాయ మా కారు, ఎటువాయ మా కారు అని కారు దిక్కే ఇప్పుడు దిక్కులు చూస్తున్నారు అట. అగో గాడికి వచ్చిందట కథ. అంటే చిన్నగా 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 జారి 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 కారులో జొర్రబోతుర్రు. ఇక చూడుది కథ.
కళా పెలయ్య గారు కస్తూరి అడుగుతున్నారు నానా అంటే మూల గురిగెలో ముత్యాల సరాలు ఉన్నాయి తీసుకొని వెళ్ళమను అని చెప్పినట్టుగానే ఉంది. ఉందా ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ కథ. ఎట్టట సంగతి ఏంది ఏం కథ అంటే నిన్న మొన్న ఓ ఇక ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు తెంపు లేకుండా కాంగ్రెస్ పార్టీలకు ఏ రకంగా ఓ లైన్ కట్టిర్రు. ఇక అటో ఇటో అటో ఇటో కారు దిగి చెయ్యి పార్టీలో షరీక్ అయింది, చూసినాం విన్నాం, బాగానే ఉంది. ఇక ఏమన్నారు నిన్న మన లోకమంతా ఓ అమ్మా ఏనుగడికి తెలంగాణలో పచ్చ జెండా పార్టీ టీడీపీ ఆగమైనట్టే ఆగమైతట్టుందిగా, కారు పార్టీ బీఆర్ఎస్ పని అయినట్టే, ఇక కథం ఇక కోలుకోదు, కోలుకోలేని దెబ్బ తగిలింది అని ఈ రకంగా లోకం వెలుపున అనుకున్న ముచ్చట. కానీ ఇంత ఇంతలే ఏమైందంటే ఒరేకో మళ్ళా చిన్న చిన్నగా చిన్న చిన్నగా కారెక్కుతురటనులో కాంగ్రెస్ పార్టీ విడిచిపెట్టి కారెక్కుతుర్రట. అట్టెట్టా అంటే పాయమొన్న తెల్ల వెంకట్రావు ఏకనే ఏకే మళ్ళా ముగ్గురు ఎమ్మెల్యేలు లైన్లో ఉండాట. ఇప్పుడు ముగ్గురు ఎమ్మెల్యేలు కారు ఎక్కుతందుకు మళ్ళా లైన్లో ఉండట. అంటే ఆ మాతృ పార్టీలోకి రావడానికి మళ్ళా కథ నడుస్తుందట లోపటంగా. ఇక ఈ మధ్య కాలంలోనే మరి పెద్ద మనిషి కేసీరావయ్య కూడా బాగానే ఊపి మీదనే ఉరుకుల పెడుతున్నాడు. చేటపాట వ్యవహారం చేసుకుంటా ఏంది ఏం కథ అనుకుంటా రాజకీయం ఎట్లా తిప్పాలి అని మరి లోపటంగా ఏం చేస్తుండో ఏం కథో కానీ ఆ చచ్చిపోతుంది చచ్చిపోతుంది అన్న కారు పార్టీ మళ్ళా చక్కదనంగా ముందుకు ఉరుకులో పెడుతుంది అని అక్కడికి వచ్చింది ఉల్ల కథ. చూడాలి మరి రేపు రేపు మరి రేవంతమయ్యకు ఎన్ని తిప్పలు, ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు ఉన్నాయోనులా చూద్దాం మరి మును ముందు. మొత్తానికైతే జాతకం జర్రంత తారుమారు చేసినట్టే కొడుతుంది కేసీరావయ్య.
ఇక మరి దునియా మీద తల్లికి కోపం వస్తే, తండ్రికి కోపం వస్తే ఏం చేస్తారు? షెడ్డో పాటో మాటో అంటారో, లేకపోతే ఓ దెబ్బ వేస్తారో, లా తర్వాత దగ్గర తీస్తారు. కానీ ప్రకృతి కోపం వస్తే ఏం చేస్తుంది? ఇగో గిట్ట చేస్తుంది చూడు.
మనిషిని వెంటాడుతున్న స్వార్థము, మనిషిని వెంటాడుతున్న స్వార్థము, ఇంకేమి జరగనుందో యథార్థము. మనిషిని వెంటాడుతున్న స్వార్థము, ఇంకేమి జరగనుందో యథార్థము. ప్రకృతి పగబట్టి మేము పాతాళము తొక్కెనురా, ప్రకృతి పగబట్టి మేము పాతాళము తొక్కెనురా. ఇప్పటికైనా నువ్వు కళ్ళు తెరవరా, ఇప్పటికైనా నువ్వు కళ్ళు తెరవరా. తల్లడిల్లుతున్న ఈ ప్రకృతి సమతుల్యతను కాపాడరా. నువ్వు మారాలిరా, మారి తీరాలిరా, నువ్వు మారాలిరా మానవా, మారి తీరాలిరా, మారి తీరాలిరా. ఇక చూస్తున్నారులా, మనుషులు చేసిన నిర్వాకం వల్ల, మనుషులు చేసిన అనర్థాల వల్ల, మనుషులు చేసిన పాపాల వల్ల, మనుషులు చేసిన అవినీతి వల్ల, మనుషులు చేసే ఇగో గిసవంటి ఎక్కడ పనికి రాకుండా ఏ నీ దండం పెడితే గుట్టలు, బురద, వరదలు, మన్ను, మశానం ఇదే కనబడుతుందిలా చూస్తుర్రా. ఊర్లకు ఊర్లు మునిగిపోయినాయట. కొండల కింద, బురద కింద, రాళ్ళ కింద, రప్పల కింద మనుషులు ఇరుక్కొని పోయిర్రట. ఇది ఎక్కడ ఏంది ఏం కథ అంటే కేరళ రాష్ట్రంలో నటనలా వయనాల్లా. కానీ పర్యాటకులకు రామ చక్కదనంగా కండ్ల సంబూరంగా కనిపించే ఈ కేరళ ఇవాళ కేకలు పెట్టే కాడికి వచ్చిందిలా. ఇదంతా మరి ఎందుకు జరుగుతుంది, ఈ ప్రకృతి ఎందుకు పగబడుతుంది అన్న సోయి మాత్రం ఒక్క జనానికి వస్తలేదు. కానీ గిట్టెట్టాయే గట్టెట్టాయా అన్నదే మాత్రం ఆలోచన చేస్తున్నారు. ఇప్పటికైనా ఈ ప్రకృతి కోపానికి మనం బలైపోవద్దు అన్న ఆలోచనతోటి సన్మార్గంలో నడవాలని mana telangana tv మనస్ఫూర్తిగా కోరుకుంటుందిలా.
నేను ఇంత తెలివికల్లోని, ఇంత జిమ్మికులు తెలిసినోని, ఇంత రాజకీయ ఎత్తుగడలు ఎరిగినోని నేనే బోర్ల పడ్డా, నన్నే ఆఖరికి వస్తారకాల నిండా ముంచింది. మీరెంత మీ లెక్కెంత, గందుకనే జర్ర కనిపెట్టుకొని తిరుగు రోంటున్నా అని ఈ రకంగా తెలంగాణ సీఎం రేవంతమయ్య అనుకొస్తున్నాడు. మళ్ళా ఎవరిని అంటుండు, ఎవరు చెప్తుండో ఇందా పారి.
పార్లమెంట్లో పోటీ చేయి, ఎన్నికల్లో నీకు అండగా నిలబడతా అని నాకు మాట ఇచ్చి.
తూర్పున ఇంద్రధనస్సు మొలిస్తే మక్కటెద్దు రంకెలేస్తుంది అన్నట్టుగా మరి సబితమ్మ మాటలు పట్టుకొని నువ్వు రంగుల రాట్నం వల్లే ముందుకు ఉరుకుతున్నావు కేడిరాములు. ఆ నీ లగ్గం నాగవెల్లి అవుతుంది. పుసుక్కున్న సబితమ్మ మాటలు పట్టుకుంటే అంటే కథమే నీ పని గంగల కలిసినట్టే అని వా సీఎం రేవంత్ అయ్య అసెంబ్లీ సాక్షిగా అనేసరికి ఆహా నేను ఏం పాపం చేసినా, ఏం మోసం చేసినా, ఎన్ని తలగబెట్టినా, ఎవరిని ఏం చేసినా, ఎందుకు నా ఉసురు పంచుకుంటుర్రు? ఒక ఆడబిడ్డను అన్న మీకు ఆలోచన లేకుండా ఈ తరీకా నా మీద ఎందుకు కక్ష కట్టి నా మీద ఎందుకు ఇది చేసి టార్గెట్ చేసిర్రు అని ఈ రకంగా సబితమ్మ పటేలమ్మ ఆంబాయం వెళ్ళబోసుకుంటుందిలా రేవంత్ రెడ్డి మీద. ఏవో కేటీ రాములు ఇగో నీ వెనక కూర్చున్నామే, నిన్ను ఆగం చేస్తుంది, నిన్ను మోసం చేస్తుంది అని పుసుక్కున ఏమంటున్నాడో ఈ రేవంత్ రెడ్డి. అగో నీ దండం పెట్టి గా మాట అన్నందుకు వెనకటికి నన్నే మోసం చేసింది కాబట్టి నిన్ను కూడా మోసం చేస్తుంది అన్నట్టుగా ఇక గీ తరీకర అనేసరికి సబితమ్మ పటేలమ్మ నీ దండం పెట్టి సముద్రం ఉప్పొగినట్టే ఉప్పొంగుతుందిలా. ఇక చూడు ఏమనుకొస్తుందో తల్లి.
చేరుతో మాట్లాడండి.
అధ్యక్ష అధ్యక్ష తప్పకుండా చర్చ పెట్టుకుందాం.
రంగారెడ్డి గారు,
అక్కడున్న లేపట్లకే లేపట్లకు వచ్చిండ్రు, ఎక్కడ పోయినా తప్పకుండా చర్చ పెట్టుకుందాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఇంటి మీద వాళ్ళ కాకి నా ఇంటి మీద వాళ్ళతే కాల్ చేస్తాడు. ఎంతమంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు అక్కడ? ఎందుకు చేర్చుకున్నారు అధ్యక్ష? గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు మాట్లాడుతుంటే. గుండె మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా. ఆ రోజు నేను అక్కగానే ఆశీర్వదించిన, ఆ రోజు పార్టీలోకి వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశీర్వదించిన, బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతావు, రాయి పార్టీలకని ఆహ్వానించిన నేను. ఈ రోజు మరి నన్నెందుకు కక్ష తీర్చుకుంటున్నాడు నాకు అర్థమైతలేదు. ప్రతిసారి ప్రతి అసెంబ్లీలో ఒక నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, చెప్పనియండి. ఒక ఆడబిడ్డకు బాధ అవుతుంటే వినే స్థితిలో లేరా? వినే స్థితిలో లేరా మీరు? ఎందుకు నన్ను టార్గెట్ చేసిండు? ఒక్క మాట్లాడి చెప్పండి అధ్యక్ష, ముందు కంట్రోల్లో పెట్టండి అధ్యక్ష. అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు కేటీఆర్ గారిని, నీ వెనక కూర్చున్న అక్కలను నమ్ముకోవద్దు, మోసం చేస్తున్నాను. ఏం మోసం చేసినాం అధ్యక్ష? ఏం ముంచినాం అధ్యక్ష? ఈయనను ముంచినాం అధ్యక్ష? ఈయనను బతిన్లాడి పార్టీలోకి రా తమ్ముడు అని చెప్పి, నువ్వు వస్తే భవిష్యత్తులో ఈ పార్టీకి నువ్వు ఆశాకిరణం అవుతావని చెప్పి పార్టీలోకి ఆహ్వానించినా లేదా గుండె మీద చేసుకొని చెప్పమనండి అధ్యక్ష. ఎందుకు టార్గెట్ చేస్తున్నావు? ఏం మోసం చేశాం? ఏం మోసం చేశాం? ఇప్పుడు కాదు అధ్యక్ష, ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా నా కాన్స్టిట్యున్సీ అట్లే కానీ అధ్యక్ష. సబితాక పొద్దున ఒక మాట మాట్లాడుతుంది, ఏం మాట్లాడినా పొద్దున ఒక మాట, రాత్రి ఒక మాట. ఎవరిని అవమానిస్తున్నావు ఒక్కసారి ఆలోచించండి మంత్రి, ముఖ్యమంత్రి గారు. ఎందుకు అవమానిస్తున్నావు? ఎందుకు కక్ష?
ప్రతిసారి టార్గెట్ చేస్తున్నావు. ఈరోజు ఏం మోసం చేసినాం మేము ఆడబిడ్డలం? విత్డ్రా చేసుకోవాలి అధ్యక్ష.
ఇంకా బారు బూరు బచ్చన్నపేట అని టీవీలలో బాగానే మూత మోగించుకుంటూ పేరు. కానీ ఇవాళ మందినోళ్ళ పడి పల్చగా అయిపోయింది అలా పచ్చి పులుసు కంటే. ఇక చూడు ఆ పిల్లగాని ఉద్దారకం. ఒక పార్టీ ఆడ పార్టీ, ఆ పార్టీ మొత్తం తీట వాటి
కలిగింది దీని నిమ్మలంగా బతుకురా మాయగాని అంటే కట్టుకున్నది ఇప్పేసి తిరిగినట్టే ఉందులా. ఈ బిగ్ బాస్ ఫేము మహబూబా షేకు పనితనము ఎంత ముద్దుగుందో చూడురి. ఇక రేవు పార్టీలో రెచ్చిపోయి ఓ ఉద్దారకం చేసిండట ఈ దొరవారు. ఏమన్నా అంటే బర్త్డే పార్టీ చేసిందేమో రేవు పార్టీ. ఇది ఎక్కడ ఏంది ఏం కథ అంటే గట్కేసారు గట్కేసార్ దగ్గర ఈ కాంటినెంట్ రిసార్ట్లో ఈ రకంగా బుల్లితెర అన్నట్లు ఓ ఆడంగా ఈడంగా బారు బూరు బచ్చన్నపేట అని పేరు తెచ్చుకున్న సెలబ్రిటీల కాంచి ఇగో గిల్లా రేవు పార్టీలో పాల్గొని అంత రచ్చ రచ్చ చేసే వరకైనా పా ఈ కంట్లే ఆ కంట్లే పడి పోలీసు వాళ్ళ కంట్లే పడ్డదట. ఇక ఊకుంటారు. ఇక ఈ రకంగా వీళ్ళ బండారం అంతా బయట పెట్టిర్రులా. ఇక మరి వీళ్ళకి ఎన్నడు లజ్జ వస్తుందో ఎన్నడు సిగ్గు వస్తుందో కానీ వద్దుర్రా గిసవంటి పనులు చేయకుర్రా అంటే ఇంటలేరు. ఆఖరికి వస్తారు కదా గిట్ల పాడై బదనాం అవుతుర్రు. ఏందో ఏమో ఎన్నడు మారుతారో ఏమో నేటి తరం యువత యువకులు పా.
ఎటురా ఇలా మన జబర్దస్త్ వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా ఇదే వస్తా. అంతవరకు మాత్రం మీరు చూస్తూనే ఉండరు mana telangana tv. ఉంటా శనార్థి, అందరికీ నమస్తే.